Welcome to our channel. 2024 Ugadi మరికొన్ని రోజుల్లో రాబోతోంది. ఈ యొక్క ఉగాది రోజు నుంచి వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో అనే విషయం గురించి మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృశ్చిక రాశి జాతకులకు ఈ సంవత్సరం అంతా శని కుంభరాశిలో 4వ ఇంట్లో, రాహు మీనరాశిలో 5వ ఇంట్లో, కేతువు కన్యారాశిలో 11వ ఇంట్లో ఉంటాడు. మే 1 వరకు గురువు మేషరాశిలో 1వ ఇంట్లో సంచరిస్తాడు. తర్వాత సంవత్సరం అంతా వృషభ రాశిలో 7వ ఇంట్లో ఉంటాడు. ఈ 2024 సంవత్సరంలో వృశ్చిక రాశిలో జన్మించిన వ్యాపారస్తులకు సంవత్సరం అంతా అనుకూలంగా ఉంటుంది. మొదటి 4 నెలలు వ్యాపార పరంగా కొంత సామాన్యంగా ఉన్నప్పటికీ మిగిలిన సమయం అంతా అత్యంత అనుకూలంగా ఉంటుంది. గురువు గోచారము 6వ ఇంట్లో ఉన్న సమయంలో వ్యాపారం సామాన్యంగా ఉంటుంది. ఆర్థికంగా బాగున్నప్పటికీ వ్యాపారంలో అభివృద్ధి అంతంత మాత్రంగానే ఉంటుంది. కొత్త వ్యాపార ఒప్పందాల ఆరంభంలోనే ఆగిపోవటం లేదా వాయిదా పడటం జరుగుతుంది. అలాగే వ్యాపార భాగస్వామితో సరైన సంబంధం లేకపోవటం, వారి సహాయం సమయానికి అందకపోవచ్చు. ఈ సమయంలో కొత్తగా వ్యాపారం ప్రారంభించడం కానీ పెట్టుబడులు పెట్టడం కానీ మంచిది కాదు. శని దృష్టి 10 ఇంటిపై ఉండటం వల్ల మే 1 వరకు వ్యాపార సంబంధం ఏ పని ప్రారంభించినా అది మధ్యలోనే ఆగిపోవటం లేదా వాయిదా పడటం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మీ వినియోగదారులతో కానీ వ్యాపార భాగస్వామితో కానీ కొన్ని చిక్కులు ఏర్పడే అవకాశం ఏర్పడుతుంటుంది. మీరు ఎంత ప్రయత్నించినప్పటికీ వారి నుంచి సరైన సహకారం లభించకపోవడంతో మీరు అసహనానికి గురవుతారు. శని దృష్టి 1వ ఇంటిపై ఉండటం వల్ల ఈ సమయంలో మీరు అలసత్వం ఎక్కువగా ఉంటుంది. చాదస్తం కూడా పెరుగుతుంది. కానీ కారణంగా ఇతరులు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మే 1 నుంచి గురువు గోచారం 7వ ఇంటిపై ఉండటంతో వ్యాపారంలో అభివృద్ధి ప్రారంభమవుతుంది. గతంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకుంటారు. కానీ దాని కారణంగా ఆర్థికంగా మరియు వ్యాపారపరంగా అభివృద్ధి సాధ్యమవుతుంది. గురు దృష్టి లగ్నంపై, లాభస్థానంపై మరియు 3వ ఇంటిపై ఉండటం వల్ల మీ ఆలోచనలు సరైన ఫలితాలు ఇవ్వడంతో వ్యాపారపరంగా మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా విజయాన్ని ఇస్తాయి. మీరు గతంలో ఉన్న చికాకులు కానీ అసహనం కానీ తొలగిపోయి ఉత్సాహంగా మీ పనులు చేసుకోగలుగుతారు. ఈ సమయంలో జరిగే వ్యాపార ఒప్పందాలు కానీ ప్రారంభించే పనులు కానీ భవిష్యత్తులో మంచి అభివృద్ధి సాధ్యమవుతూ ఉంటుంది. మీరు కొన్నిసార్లు చేసే ఆలోచనలు విజయాన్ని ఇచ్చినప్పటికీ ప్రతిసారి అదే రకమైన ఫలితం వస్తుందని భావించకూడదు. 5వ ఇంట్లో రాహు గోచారం కారణంగా కొన్నిసార్లు మీరు తొందరపడి తీసుకునే నిర్ణయాలు చెడు ఫలితాలు ఇవ్వడమే కాక వ్యాపారపరంగా నష్టాలను ఇవ్వటం కానీ చేయవచ్చు. కాబట్టి నిర్ణయాలు తీసుకోవడంలో తొందరపడకుండా 1కి 2 సార్లు ఆలోచించి ఆ తర్వాతే వాటిని ఆచరణలో పెట్టడం మంచిది. 11వ ఇంట్లో కేతు సంచారం కారణంగా ఈ సంవత్సరం వ్యాపారంలో మీరు అనుకున్న విధంగా లాభాలు వస్తాయి. అయితే వచ్చిన లాభాల్లో ఎక్కువ శాతం తిరిగి పెట్టుబడి పెట్టడానికే వాడుతూ ఉంటారు. ఈ రాశి వారి ఉద్యోగస్తులకు మొదటి 4 నెలలు సామాన్యంగా ఉన్నప్పటికీ మిగిలిన సంవత్సరం అంతా అనుకూలంగా ఉంటుంది. మే 1 వరకు గురువు గోచారం 6వ ఇంట్లో ఉండటం వల్ల, సంవత్సరం అంతా శనికి గోచారం 4వ ఇంట్లో ఉండటం వల్ల ఈ సమయంలో మీపై పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే మీకు సంబంధం లేని పనుల విషయంలో కూడా మీరు బాధ్యత వహించే అవి పూర్తి చేయాల్సిన అవసరం వస్తుంది. ముఖ్యంగా ఆరవింట్లో గురువు గోచార కారణంగా మీ పై అధికారుల ఒత్తిడి మేరకు చాలాసార్లు మీకు ఇష్టం లేనప్పటికీ పని చేయాల్సి వస్తుంది. ఈ పనుల కారణంగా మీరు ప్రత్యేకంగా ఎటువంటి గుర్తింపు రానప్పటికీ ఒకవేళ మీరు వాటిని చేయకుండా వదిలేస్తే మీ పై అధికారుల కోపానికి గురవ్వాల్సి వస్తుంది. మే 1 నుంచి గురువు గోచారం 7 ఇంట్లో అనుకూలంగా ఉండటంతో మీ ఉద్యోగంలో పరిస్థితులు మార్పు వస్తుంది. వేరే ఉద్యోగం రావటం వల్ల కానీ ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగంలో పదోన్నతి రావడం జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరంలో అంత శని గోచారం 4 ఇంట్లో ఉండటం వల్ల మీరు విశ్రాంతి లేకుండా పనిచేయాల్సి వస్తూ ఉంటుంది. ఆర్థిక విషయంలో చూసినట్లయితే అనుకూలంగా ఉంటుంది. మే 1 వరకు గురు గోచారం 6 ఇంట్లో ఉండటం వల్ల ఆదాయం ఉన్నప్పటికీ దానిలో ఎక్కువ శాతం గతంలో తీసుకున్న లోన్లు కానీ అప్పులు కానీ తిరిగి తీర్చడానికి అవుతుంది. గురు దృష్టి 12 ఇంటి ఉండటం వల్ల శుభకార్యాల కొరకు లేదా దాన ధర్మాల కొరకు కూడా ఈ సమయంలో డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు. వృత్తి కారణంగా లేదా వ్యాపార కారణంగా ఈ సమయంలో ఆదాయం ఎక్కువగా ఉండకపోవడం జరుగుతూ ఉంటూ ఉంటుంది. వృశ్చిక రాశిలో జన్మించిన కుటుంబ స్థితి చూసినట్లయితే మిశ్రమంగా ఉంది. మే 1 వరకు గురు గోచర 6 ఇంట్లో ఉండడం మరియు శని రాహుల్ గోచర అనుకూలంగా లేకపోవడం వల్ల ఈ సమయంలో కుటుంబ పరంగా సామాన్యంగా ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్యన సరైన అవగాహన లేకపోవడం వంటి పెద్దవారి ఆరోగ్య సమస్యల కారణంగా ఇంట్లో ప్రశాంత వాతావరణం లేకపోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా కుటుంబ పరిస్థితి 4 ఇంట్లో శని గోచారం కారణంగా మీరు కొంతకాలం ఉద్యోగరీత్యా లేదా ఇతర కారణాల వల్ల కానీ ఇంటికి దూరంగా ఉంటే అవకాశం ఉంటుంది. గురుదృష్టి కుటుంబ స్థానంపై ఉండటం వల్ల సమస్యలు వచ్చినప్పటికీ పెద్దలు లేదా శ్రేయోభిలాషుల సహకారంతో ఆ సమస్యల నుంచి బయటపడతారు. ముఖ్యంగా ఈ యొక్క సమయంలో పిల్లల ఆరోగ్యం కానీ పెద్దల ఆరోగ్యం కానీ ఎక్కువగా ఆందోళన గురిచేస్తుంది. అయితే ఈ సమస్యలు కొంతకాలమే ఉంటాయి కాబట్టి వీటి గురించి ఎక్కువగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. 5 ఇంట్లో రాహు గోచారం కారణంగా మీకు మీ పిల్లలకు మధ్య సరైన అవగాహన ఉండకపోవటం లేదా మీ పెద్దలకు మధ్య మనస్పర్ధలు రావటం వల్ల జరుగుతూ ఉంటుంది. మే 1 నుంచి గురువు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో కుటుంబంలో ఉండే సమస్యలు క్రమక్రమంగా తొలగిపోతూ ఉంటాయి. అవివాహితులకు వివాహం మరియు ఎదురు చూసినట్లయితే ఈ సంవత్సరం ద్వితీయార్థంలో వివాహం అయ్యే అవకాశం కూడా ఉంది. మీరు వివాహితులు అయ్యుండి సంతానం గురించి ఎదురు చూస్తున్నట్లయితే ఈ సంవత్సరం మీకు సంతాన భాగ్యం కలుగుతుంది. అయితే 5 ఇంట్లో రాహు గోచారం కారణంగా పిల్లల విషయంలో కొన్ని సమస్యలు కలిగే అవకాశం ఉంటుంది. వారు మొండిగా మీ మాట వినకుండా తయారవటం లేదా వారితో కోపం ఆవేశం పెరగడం కానీ జరుగుతుంది. ఈ సమయంలో వారిపై కోపించకుండా మానసిక పరిస్థితి అర్థం చేసుకుని మెలగటం మంచిది. వృశ్చిక రాశి జన్మించిన ఆరోగ్య స్థితి క్రమంగా పెరుగుతుంది. మొదటి 4 నెలలు గురువు, శని మరియు రాహు గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ సమయంలో ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఊపిరితిత్తులకు సంబంధిత లేదా విషజ్వరాలకు సంబంధించి లేదా అలర్జీలకు సంబంధించి లేదా అపరిశుభ్ర ఆహారం కారణంగా వచ్చే ఆరోగ్య సమస్యల విషయంలో ఈ సమయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ సమయంలో గురు గోచారం కూడా అనుకూలంగా ఉంటుంది కాబట్టి శరీరంలో రోగ నిరోధక శక్తి తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. 4 ఇంట్లో శని గోచారం ఈ సంవత్సరం అంతా ఉంటుంది కాబట్టి పని ఒత్తిడి కారణంగా మరియు అధికంగా ప్రయాణాల కారణంగా నడుము, ఎముకలు మరియు కడుపుకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. తగినంత విశ్రాంతి తీసుకోవడం, మంచి ఆహారపు అలవాట్లు తగిన సమయం మంచిది. రోగ నిరోధక శక్తి పెరగడానికి యోగా, ప్రాణాయామం వంటి పద్ధతులు పాటించడం మరియు వీలైనంత తక్కువగా సమయం ప్రకృతి గడపడం మంచిది. ఈ సంవత్సరం అంతా రాహు గోచారము ఐదు ఇంట్లో ఉండటం వల్ల మీరు హృదయ సంబంధ లేదా ఉదర సంబంధ ఆరోగ్య సమస్యలు బాధపడే అవకాశం ఉంటుంది. చాలా వరకు ఈ సమస్యల నిర్లక్ష్యం కారణంగా మీరు సరైన ఆహారపు అలవాట్లు కలిగి ఉండకపోవటం వల్ల వచ్చేవి అవుతూ ఉంటాయి. ముఖ్యంగా ప్రథమార్థంలో గురు శనుల గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ సమయంలో ఆరోగ్య విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. సంవత్సరం అంతా కేతు గోచారం మే 1 నుంచి గురు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఒకటి ఇంటిపై గురు దృష్టి కారణంగా రోగనిరోధక శక్తి పెరగడం జరుగుతూ ఉంటుంది. ఇది యొక్క చదువు విషయంలో గమనించినట్లయితే మే 1 వరకు గురువుతో పాటు శని మరియు రాహు గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ సమయంలో చదువులో ఏకాగ్రత తగ్గటం మరియు ఆటంకాలు ఏర్పడడం జరుగుతుంది. ముఖ్యంగా విద్యార్థుల్లో చదువు గురించి అలసత్వం పెరగటం మరియు పరీక్షల విషయంలో కూడా కొంచెం అలసత్వం అనేది పెరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో సేవ చేయటం శని ప్రభావం తగ్గుతూ ఉంటుంది. అంతేకాకుండా బద్ధకంతో ఉండడానికి శారీరకంగా కూడా శ్రమ చేయటం వల్ల కూడా శని ప్రభావం తగ్గుతుంది. శని మనలోని లోపాలను బయటపెట్టి వాటిని సరిదిద్దుకునేలాగా చేస్తాడు కాబట్టి శని ప్రభావము వల్ల వచ్చే సమస్యల గురించి బయటపడడం కంటే ఆ సమస్యల కారణంగా ఏంటో కనుక్కోవాల్సిన భవిష్యత్తులో ఎటువంటి సమస్యలు రాకుండా మనల్ని కాపాడుకోవాలి. మే 1 వరకు గురు గోచారం ఆరువింట్లో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో గురువు ఇచ్చే చెడు ప్రభావాలు తగ్గడానికి ప్రతిరోజు ప్రతి గురువారం గురు స్తోత్ర పారాయణం కానీ గురు మంత్ర జపం చేయడం కానీ మంచిది. దీనివల్ల గురువు ఇచ్చే చెడు ప్రభావాలు తగ్గిపోతాయి. చదువు ముందు సాగే వారికి సహాయం చేయగలుగుతాయి. ఈ సంవత్సరం అంతా రాహుగోచారం 5 ఇంట్లో ఉంటుంది కాబట్టి రాహు ఇచ్చే చెడు ఫలితాలు తగ్గడానికి ప్రతిరోజు లేదా ప్రతి శనివారం రాహు స్తోత్ర పారాయణ చేయటం మంచిది. దీంతో పాటు దుర్గా స్తోత్ర పారాయణ చేయటం లేదా సప్తపతి పారాయణ చేయటం కూడా రాహు ఇచ్చే చెడు ప్రభావాలు ఇస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి జన్మించినటువంటి వ్యక్తులు గురువుకు, శనికి, రాహువుకి పరిహారాలు చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు ఎన్నో పొందుతారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారి చదువులో ఏకాగ్రత అయితే పెరుగుతుంది. ప్రాథమిక విద్యలో ఉన్న విద్యార్థులకి అద్భుతమైన మార్కులు వస్తాయి. తల్లిదండ్రుల కారణంగా లేదా వ్యక్తిగత ఆసక్తి వల్ల జరుగుతూ ఉంటుంది. కొంత ప్రదేశాలు ఎమ్మలేక కొంతకాలం ఇబ్బంది పడి అవుతూ ఉంటారు. ఈ యొక్క రాహు గోచారము 5 ఇంట్లో ఉండటం వల్ల మే 1 వరకు పరీక్షల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంటుంది. ముఖ్యంగా తమ నిర్లక్ష్యం కారణంగా వారి పరీక్షలను సరిగా రాయలేకపోవడం లేదా కొన్ని విషయాల్లో చిన్న చిన్న ఆందోళనకు గురి అవుతూ ఉంటారు. కాబట్టి తప్పకుండా గురువుకు, శనికి మరియు రాహుకి పరిహారాలు చేయించుకోండి. 4 ఇంట్ల శని గోచారం కారణంగా విద్య మరియు ఆరోగ్య విషయంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.